ఆశ్చర్యమే అద్భుతమే ఆనంద సాగరము. ఆశ్చర్యమే అద్భుతమే ఆనంద సాగరము. ఎవరు మారినను మారని వాడు నేడు నిరంతరం నా ప్రభువు. శోధనలు ప్రవాహం వలె పెరిగి ప్రాణాన్ని కృంగచేయను.
దయచేసి
శోధనలు ప్రవాహం వలె పెరిగి ప్రాణాన్ని కృంగచేయను. క్రీస్తేనే బండయే నా పాదములకు ఆధారమాయెనుగా. ఆశ్చర్యమే అద్భుతమే ఆనంద సాగరము.
ఇంకా సేవకులు ఎవరైనా వచ్చింటే ఉండండి
ఎవరు మారి నన్ను మారని వాడు నేడు నిరంతరం నా ప్రభువు. వేదములు పలు విమతములు పెను గాలి వల వీచగా. వేదములు పలు విమతములు పెను గాలి వల వీచగా. విశ్వాస నావను గురి తప్పనీయక లంగరాయను.
రైట్, దయచేసి అందరు గమనించండి.
అద్భుతమే సాగరము.
ఈ కార్యం, ఈ గృహ ప్రతిష్ఠిత ఆరాధన దేవునికి మహిమకరంగా ఈ ఇంట్లో నివసించే బిడ్డలకు దీవెనకరమైనట్లు ప్రార్థన పూర్వకంగా ఈ ఇంటిని మనం ప్రతిష్ఠ తలపెడతాం.
ఎవరు మారి నన్ను మారని వాడు నేడు నిరంతరం నా ప్రభువు.
తలలు వంచి ప్రార్థన. పరిశుద్ధుడవైన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాము నాయన.
నే నమ్మిన వాడు తన నేత్రములను నా మీదన నిలిపి, నే నమ్మిన వాడు తన నేత్రములను నా మీదన నిలిపి, నిరీక్షణతోను మహాధైర్యముతోను కాచెనెటి వరకు.
మానవునికి నివాస యోగ్యముగా ఉండుటకు, మానవుడు తల వాల్చుకొనుటకు, మానవుడు విశ్రాంతి తీసుకొనుటకు, అలసట తీర్చుకొనుటకు, నెమ్మది పొందుకొనుటకు, ఉత్సాహంగా ఉల్లాసంగా జీవించుటకు ఒక చక్కని గృహాలను మానవులకు అనుగ్రహించిన దేవుడు దేవానికి స్తోత్రాలు.
ఆశ్చర్యమే అద్భుతమే ఆనంద సాగరము. ఎవరు మారి నన్ను మారని వాడు నేడు నిరంతరం నా ప్రభువు.
మా సంఘ సభ్యులు మీ ప్రియ మీ సంఘ వారి కుటుంబం అంతటి కొరకై ప్రార్థన చేస్తున్నాం.
మీరే ప్రార్థన చేయండి.
వాక్యంలో కూడా.
కీర్తనలు 118, 19, 20 వచనాలు. నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మం, నీతిమంతులు దీనిలో. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రేమించిన మా తండ్రి, గృహము విత్తము పితరులిచ్చు స్వాస్థ్యము గనక సహోదరుడు బిషప్ రమణకుమారి కుమార్తెలు కుమారుని బట్టి మీకు స్తోత్రములు. మీ నామములో ఇచ్చిన ఈ ఇంటిని బట్టి మీకు స్తోత్రములు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారు రక్షించిన అనే మాటను బట్టి మీకు స్తోత్రములు. మీ నామములో ఈ గుమ్మమును ప్రతిష్ఠిస్తుండగా వెలుపలికి వెళ్ళినప్పుడు లోన ఉన్నప్పుడు దీవించున్నట్లుగా మీరు ఆశీర్వదించుమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ రిబ్బన్ కట్ చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో రెవరెండ్ సిఐ విజయ్ కుమార్ బాబు గారు ఈ రూమ్ను ప్రార్థన చేసి ప్రతిష్ట చేస్తారు.
ప్రార్థించుదాము. మా మంచి కాపరి అయిన మా గొప్ప యేసయ్య,
దాని కట్టివారు ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుటయు వ్యర్థమే. వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే.
తన ప్రియులు నిద్రించుతుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారుడు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొదిని నింపుకొనివాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. దేవుని వాక్యం ఇంతటితో సమాప్తం.
Thank you sir. మరి సమయంలో కరెక్ట్గా 1 గంట ఇప్పుడు టైం, ఇప్పుడు సమయం కరెక్ట్గా 1 గంట. మీ గురించి కాదు, ఇక్కడ మేము కూర్చున్న వాళ్ళకు మా గురించి మెలకువగలిగి ఉండాలా మేమందరమని సమయాన్ని మీ దృష్టిలో పెడతాడా. ఒక్కొక్క దైవజన
నేనేం పెద్దను గాను చిన్నవాణ్ణి. మొదటి దినవృత్తాంతములు 13వ అధ్యాయము 14వ వచనం. మా ప్రియులు జోసెఫ్ గారు చదువుతారు. రండి, బైబిల్ చదువుతారు రండి. వచ్చారుగా అనుకో. 13, 14. 14, 14. దేవుని మందసం. వస్తారు. వస్తారు. నువ్వు మాట్లాడు.
ఈ గృహ ప్రవేశమునకు ఏర్పాటు చేయబడినటువంటి బైబిల్లోని దేవుని వాక్యము మొదటి దినవృత్తాంతములు 13వ అధ్యాయము 14వ వచనం, అంటే చివరి వచనం. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబం వద్ద 3 నెలలు ఉండగా యెహోవా
తక్కువగా చెప్పువారు ఎక్కువగా ఆహ్వానింపబడతారని బోధకులలో ఒక లోకోక్తి. కాబట్టి కొన్ని క్షణాలే వందే భారత్ మాదిరి చెప్పేస్తారు. మందసము ఓబేదెదోము ఇంటిలో ఉండగా అతనిని, అతని ఇంటి వారిని, అతని కలిగిన సొత్తంతటిని దేవుడు ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. గృహము, విత్తము, పితరులు ఇచ్చు స్వాస్థ్యము. సహోదరుడు బిషప్ రమణ కుమారి కుమార్తెలు కుమారుని బట్టి ప్రభును స్తుతించాలి. సహోదరుడు డ్రైవరుగా, లారీ డ్రైవర్గా, ఓనరుగా తన కుటుంబం కొరకు బహుగా ప్రయాసపడువాడు.
మానవ తప్పిదం వలన మా ప్రియుని లారీ తగలబడిపోయింది. చాలా నష్టం అనుభవించాడు. కానీ దేవుడు కృప కలిగిన వాడు. విలాప వాక్యాలలో ఒక శ్రేష్టమైన మాట ఉంది, దేవా నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. నెల వస్తే చాలు కుటుంబం యావత్తు దేవుడు భవిష్యత్ జ్ఞానం ఎరిగిన దేవుడు గనక వారి పిల్లలకు యవనములోనే దేవుడు ఆశ్చర్యకరంగా ఉద్యోగం కూడా ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన దేవుడు కనుక లక్షల రూపాయలు నష్టమైనప్పుడు కుటుంబం వారే వారికున్న ఆస్తిపాస్తులు పొలాలు అమ్ముకొని అట్టి పరిస్థితులలో ఈ గృహాన్ని దేవుడిచ్చాడు. ఈ గృహం వెనక చాలా బాధ ఉంది. కుటుంబం యొక్క పిల్లల యొక్క కన్నీళ్లు కూడా ఉన్నాయి. అలా జీతాలు పడతాయో పడవో అలాగే అప్పులకి వెళ్ళిపోతాయి. కానీ దేవా నీవెంతైనా నమ్మదగిన వాడు అనే మాటకు ఇంటి వారి సాక్ష్యమే. దైవజనుల పట్ల ప్రేమ కలిగి మాజీ సేవకులను కూడా వారు ప్రేమతో ఆహ్వానించారు. అంటే దైవజనుల పట్ల వారికి ఎంతో మక్కువ గనక, ప్రేమ గనక దైవజనులు ప్రార్థిస్తే మాకు ఆశీర్వాదము అనే ఉద్దేశంతో ఇక్కడున్న దైవజనులందరినీ పిలిపించారు. బైబిల్లో అనేకమైన కుటుంబాలు ఉన్నాయి. అందులో యోహాను సువార్త 12వ అధ్యాయము 3వ వచనములో ఆ ఇల్లు అత్తరు వాసనతో నిండి ఉండెను. ఆరాధన గృహం. లాజరు చనిపోయాడు. ప్రేమగల దేవుడు వారితో పాటు కన్నీళ్లు విడిచినప్పుడు అక్కడున్న వాళ్ళు అంటున్నారు, లాజరు నేను ఎంతగా ప్రేమిస్తున్నాడు అనే మాట చూస్తాం.
లాజరు సజీవుడయ్యాక ఆ ఇంటిలో ఆరాధన జరిగింది. మరొక మాట, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 17వ వచనములో యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఒక తీర్మానం, దేవుణ్ణి సేవించే కుటుంబం. చిన్నప్పుడు మా కుటుంబాలలో ఆ కృష్ణాయిల గుండి ఉన్న దినాలలో, అరే అన్నమైంది ప్రార్థన చేసుకుందాం రా అనేవాళ్ళు. మాకు ప్రార్థన అయిపోయినాకే మా తల్లిదండ్రులు భోజనం పెట్టేవాళ్ళు. ఇప్పుడు అన్ని సదుపాయాలు వచ్చాయి, కానీ అనేక కుటుంబాలలో ప్రార్థన ఉండడం లేదు. కానీ ఈ ఇంటిలో అందరి కొరకు వారు ప్రార్థిస్తారు. వారు ప్రార్థన అయినాకే భోజనం. యజమానుడు ఎక్కడున్నా కూడా, అన్నా మా ఇంట్లో ప్రార్థన టైం అవుతుంది, నేను పోతానైనా అని ఆయన ఎక్కడున్నా కూడా పరిగెత్తుకుని వచ్చేవాడు. కనుక ఇది ప్రార్థించే గృహం. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయములో మార్కు అను పేరు గల యోహానింటికి వచ్చినప్పుడు అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరనే మాట మనం చూస్తాం. చెరసాల నాయకుని ఇల్లు రక్షింపబడిన ఇల్లు. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? సామెతల గ్రంథం 3:13లో నీతిమంతుల గృహము మీదికి, నీతిమంతుల గృహములను ఆయన వర్ధిల్ల చేయు దేవుడు. ఆదికాండం 28:7లో ఆతిథ్యం ఇచ్చే గృహము. మన ఆధ్యాత్మిక జీవితంలో దావీదు కత్తి పట్టాడు అంటే సింహము గుండె ధైర్యం కలిగిన వాడు కూడా దిగులొందుతాడు. కానీ దావీదు 2 సమూయేలు గ్రంథం 7:29 చదవండి, నేను ఇచ్చేస్తాను. దయచేసి నిరాశుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము.
ఏం కోరుకున్నాడు ఆయన? నా కుటుంబాన్ని ఆశీర్వదించు అంటున్నాడు. కనుక ఈ రాక దినాలలో, అంత్య దినాలలో మరో పరలోక గృహం ఉంది. ఆ గృహములో మనం చేరాలంటే యేసు ప్రభుని అంగీకరించాలి. మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారం కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేస్తున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు కనుక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి సర్వ ప్రజల పాప నివారణ కొరకై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. ఆ పరలోక గృహానికి వెళ్ళాలి అంటే ప్రభుని అంగీకరించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు మనవి చేయొచ్చు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ పెద్దలకి సమయాన్ని అప్పచెప్తూ ఉన్నాను.
రైట్, టైం అంటే టైమే దానమయ్య, నిజం. టైం పంక్చువాలిటీలో దైవజనులు దానమయ్య గారిని నేను ఎక్కడైనా శబాస్ అంటాను. అక్క చాలా వందనాలయ్యా. చక్కని శ్రేష్టమైన ఇండ్లు, కొన్ని ఇండ్లను చూపించినావు. మరి ఆ ఇండ్లన్నిటినీ దేవుడు వీళ్ళను మాదిరిగా చేసుకొని జీవించడానికి దేవుడు మీకు సాయం చేయను కాక. యాడికిలో పనిచేసిపోయిన పాస్టర్లలో నేను వయసును బట్టి చూడడం లేదు, పనిచేసిపోయిన పాస్టర్ల ప్రకారం అవకాశం ఇవ్వాలనుకుంటున్నా. మొట్టమొదటిగా దాదాపుగా విజయ్ కుమార్ బాబు, సౌజన్య అక్క, సుధాకర్ బాబు మీ మధ్యలో సుదీర్ఘమైన సేవలు చేసిపోయారు. మొట్టమొదటిగా పెద్దలు రెవరెండ్ సిఐ విజయ్ కుమార్ బాబు గారు దైవ వర్తమానం క్లుప్తంగా అందించాలని సమయం.